ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. 57వ సంకీర్తన 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పట్ల కార్యములు సఫలము చేస్తానని దేవుడు వాగ్దానము చేయుచున్నాడు. ఈరోజు మనందరి జీవితంలోని అనేక విధాలుగా భయము మనలో ఉండి ఉండవచ్చును. పిల్లలు కూడా ఎవరు ఆందోళన లేకుండా ఉండరు. కానీ పిల్లలు సాధారణముగా నిర్లక్ష్యముగా ఉంటారు. ఎందుకంటే వారి తల్లిదండ్రులు తమకు అవసరమైన వాటిని చూసుకుంటారని వారికి తెలుసు. అవును ప్రియులారా, మన అవసరాలను తీర్చగల మన తండ్రి ఆయన అని మనకు గుర్తు చేసేందుకు దేవుడు తన పిల్లలను తన యొద్దకు ఆహ్వానించున్నాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగంలో కీర్తనాకారుడైన దావీదు దేవుని గురించి ఇలాంటి అనుభవము కలిగి ఉండెను. అందుకే మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. మరియు యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. యెహోవా నీ కృప నిరంతరముండును, నీ చేతి కార్యములను విడిచిపెట్టకుము అన్న వచనముల ప్రకారము ప్రియులారా, మన అవసరమైన దాని గురించి మరియు మన వ్యాధులు మరియు తెగుళ్ళ నుండి మనము భయము చెందవలసిన అవసరము లేదు. ఎందుకంటే మీరు వారి వలె ఉండకుడి. మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా నున్నవేవో ఆయనకు తెలియను. ప్రియులారా, నేడుండి రేపు పొయ్యిలో వేయబడు అడవి గడ్డిని దేవుడిలాగు అలంకరించిన ఎడల అల్ప విశ్వాసులారా, మీకు మరి నిశ్చయముగా వస్త్రములు ధరింపజేయును గదా అన్న వచనము ప్రకారము ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దేని గురించి చింతించకుండా ధైర్యముగా ఉండండి. ప్రియులారా, ఒక కుటుంబ యజమాని తన కుమార్తెకు వివాహము చేయాలని నిశ్చయించుకున్నాడు మరియు తేదీని కూడా నిర్ణయించాడు. వివాహ దినము అతి త్వరలోనే సమీపించినందున ఎలాంటి ఏర్పాట్లు చేయబడలేదు. కానీ అతను ఎంతో సమాధానముగాను మరి శాంతితోనూ అందరికీ కనిపించాడు.
దానిని చూసిన వారి కుటుంబ సభ్యులు వారి సహోదరుడు వివాహమునకు ఏర్పాట్లు అన్నీ సిద్ధముగా ఉన్నాయా అని బంధువులు అడిగినప్పుడు అతను చిన్నగా నవ్వి ఏమీ మాట్లాడలేదు. తద్వారా తన సమీపస్తులైన బంధువులందరూ కూడా అతని మీద ఎంతో కోపపడ్డారు. అతడు ఎంతో ఉదాసీనతగా మరియు బాధ్యత లేకుండా ఉన్నారని అతని బంధువులు అతనిని నిందించారు. అయినప్పటికీ ఆ సహోదరుడు అన్నింటినీ ఎంతో నెమ్మదిగా తీసుకోవడం ప్రారంభించాడు. మరి అతడు అందరినీ చూసి నవ్వుతూ ఉండేవాడు. తన కుమార్తె వివాహ దినము సమీపించినప్పుడు కుటుంబంలోని ప్రతి ఒక్కరూ బాధ్యతను పంచుకొని ప్రతి కార్యమును ఎంతో నెమ్మదిగా జరిగించారు. ఆ వివాహము ఎంతో ఘనముగా జరిగినది. వారి పక్షమున దేవుడు కార్యము సఫలము చేశాడు. అతని ముఖము మీద ఎంతో సర్వసాధారణముగా చిరునవ్వుతో ఇలా అన్నాడు, యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును అన్న వచనము ప్రకారము ఆ ప్రభు నాకు సమస్తాన్ని జరిగించిన గొప్ప అనుభవంతో పాటు మరియు నా విశ్వాసాన్ని కూడా పరిపూర్ణముగా చేశాడని ఎంతో ఆనందముతో చెప్పాడు. ప్రియులారా, ఈ వివాహము గొప్ప విజయవంతము కావడానికి నా దేవుడు మీలో ప్రతి ఒక్కరిని ఉపయోగించాడని నాకు తెలుసు. మీ సహాయము మరియు సహకారానికి మీ అందరికీ నేను వందనములను చెల్లించున్నాను అని చెప్పి అప్పుడు మాత్రమే తన జీవితంలో అతని విజయ రహస్యాన్ని అవగాహన చేసుకున్నాడు. అవును ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ కొరకును దేవుడు అదే విధముగా జరిగిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అవసరతలన్నీ దేవునికి తెలుసు. కాబట్టి మీరు దేని నిమిత్తము భయపడకండి. దేవుడు మీ పక్షమున ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును అన్న వచనము ప్రకారము మన అవసరాలన్నిటినీ తీర్చుటకు శక్తిగల మరియు జ్ఞానవంతుడైన దేవుడు మనతో కూడా ఉన్నాడని మరవకండి. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, అడిగిన ప్రతి ఒక్కరికి ఇచ్చుటలో ఐశ్వర్యవంతుడై ఉన్నాడు అన్న వచనము ప్రకారము ఈరోజు మీ క్లిష్టమైన పరిస్థితి గుర్తెరిగి ఉన్నాడు. ఆయన మీ అవసరతలన్నీ తీరుస్తాడు. కారణం, ఆయన మీ పట్ల జాగ్రత్త వహించే దేవుడై ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఆయన మిమ్మను గూర్చి చింతించున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, మన చింతలను ఆయనపై వేయడం దేవుని ఆజ్ఞ అయి ఉన్నది. కాబట్టి ఈరోజు మనము ఏమి చేయాలో అని ఆలోచిస్తూ మన తలలు బద్దలు చేసుకొనుట ఆయనకిష్టము లేదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు చేయవలసిన కార్యమేదనగా, మీరు దేవునికి విధేయత చూపినప్పుడు దేవుడు మీ అవసరాలను సమృద్ధిగా మరి సంపూర్ణముగా తీరుస్తాడు. ఆయన మాట ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు కనుకనే ఆయన ఎవరికి తెలియకుండా ఏమీ చేయడు. కాబట్టి మీరు దేని నిమిత్తము భయపడకుండా దేవుని చేతులకు మీ జీవితాలను సమర్పించుకున్నట్లయితే నిశ్చయముగా ఆయన ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ పక్షమున కార్యము సఫలము చేసి మిమ్మల్ని శాంతి సమాధానములతో నింపి పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను ఆయనలో దృఢపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. కృప కనికరము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన ప్రేమ కలిగిన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేసినాం. దేవ, గడిచిన కాలమంతా మమ్మలందరినీ మీ కృప కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి మా జీవితంలో మరొక నూతన దినమును మాకు దయచేసి మిమ్మల్ని ఆరాధించడానికి మాకిచ్చినటువంటి సమయాన్ని బట్టి భాగ్యమును బట్టి నీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవా, మా పట్ల నీవు కార్యము సఫలము చేయుచున్నందుకై నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాం. దేవా, నీవు సర్వశక్తిమంతుడవైన దేవుడవు, మేమడగక ముందే మా అక్కరలను ఎరిగిన దేవుడవు. కాబట్టి ఈరోజు మా పక్షమున కార్యము సఫలము చేయము. అయ్యా, మా పట్ల చింతించే దేవుడవు కనుకనే మా చింతలన్నిటినీ ఈరోజు నీ మీద వేయిచున్నాం. అయ్యా, నీవు మా పట్ల గొప్ప కార్యములను జరిగించుము. తద్వారా అనేకులకు మేము దీవెనకరముగా ఉండునట్లు మాకు సహాయము చేయము. దేవా, మా విన్నపములన్నిటినీ నీ పాద సన్నిధిలోనికి తీసుకొని వస్తున్నాం. దయతో ఈరోజు నీవు మా విన్నపములను అంగీకరించి మమ్మల్ని దీవించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము ద్వారా బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా బిడ్డలకు సంతోషకరమైన జీవితము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని ఈరోజు మీరు దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్యను చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవ, ఈ దినాన బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వారి జీవితాలలో శాంతి, సమాధానము, ప్రేమ, ఐక్యత, విశ్వాసమును కలుగజేసి విడిపోయిన ప్రతి కుటుంబమును ఐక్యపరచుమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. దేవ, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడు అంటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ కన్నీటితో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో అయ్యా, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి శోధన, ప్రతి ఆయాసము, ప్రతి దుఃఖము, ప్రతి లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యములను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.